Hello guys, welcome back to my channel. అయితే నేను మా మమ్మీ కలిసి అయితే వైజాగ్ వెళ్ళాం. అసలు వైజాగ్ ఎందుకు వెళ్ళాం ఏంటి అనేది ఈ వ్లాగ్. అయితే ఫస్ట్ అయితే అనుకోకుండా వెళ్ళాం కాబట్టి మాకు ట్రైన్ టికెట్స్ అయితే దొరకలేవు. సో ట్రైన్ టికెట్స్ దొరకలేవు కదా అనేసి అయితే మేము బస్ బుక్ చేసుకున్నాం, టీఎస్ఆర్టీసీది లహరిది. సో బస్ అయితే వచ్చేసింది, మేమైతే బస్ ఎక్కేసాం. మా వైజాగ్ ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇంకా నేనైతే బస్సు ఎక్కడంతోనే పడుకున్నాను. అంటే తెలంగాణలో పడుకుంటే తెల్లారిసరికి ఆంధ్రాలో రీచ్ అయిపోయామన్నమాట మేమైతే. సో మొత్తం గ్రీనరీ, కొబ్బరి చెట్లు అన్నీ ఇవే కనిపిస్తున్నాయి. ఇంకా మాకు మేము వైజాగ్ వెళ్ళిన తర్వాత వైజాగ్లో మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారన్నమాట. సో వాళ్ళ ఇంటికే వెళ్ళాం. సో రీచ్ అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి ఇంకా మేమైతే బీచ్ చూడడానికి వెళ్ళాం. మేము మా పెద్దమ్మ, మమ్మీ అందరం కలిసి. బీచ్ వ్యూ అయితే చాలా బాగుంటుండే. నేనైతే బీచ్లో మంచిగా వెళ్ళి కొంచెం సేపు వాటర్తో ఆడుకున్నాం అన్నమాట. అలలు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుల్ సౌండ్ చేస్తూ వస్తున్నాయి. సో కాసేపు అట్లా బీచ్ వ్యూని అయితే ఎంజాయ్ చేశాను. ఇక్కడ బీచ్ పక్కనే షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ సీకి సంబంధించి, అంటే సీలో దొరికేటివి, ఇంకా శంకులు, గవ్వలు అలాంటివి ఉంటాయి కదా. సో ఇవి ఇక్కడ అమ్ముతారన్నమాట. ఇక్కడ మనకు నచ్చింది షాపింగ్ చేసుకోవచ్చు. సో మేము చూసాము, బట్ ఏం తీసుకోలేదు. అన్నీ ఏంటంటే ప్రైస్ చాలా చెప్పారు, అంటే రీజనబుల్ కానే కాదు. సర్లే అనేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాం. కాసేపు అయితే బీచ్ వ్యూని అయితే ఎంజాయ్ చేసేసాము. ఇంకా నాకు నవంబర్ సెకండ్కి ఎగ్జామ్ ఉంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము నవంబర్ వన్కి వైజాగ్ రీచ్ అయిపోయాం. సో ఎగ్జామ్కి అయితే నేను వెళ్తున్నాను నవంబర్ సెకండ్కి. నన్ను మా పెద్దనాన్నే తీసుకెళ్తున్నారు ఎగ్జామ్ సెంటర్కి. సో నా ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి అయితే ఏవిఎన్ కాలేజ్ అన్నమాట. సో ఇది పూర్ణ మార్కెట్ దగ్గరలో ఉంది వైజాగ్లో. సో కాలేజ్ అయితే అంత బాగుందన్నమాట. సో లోపలికి ఫోన్ అలో లేదు, బట్ లోపల ఇంకా కాలేజ్ చాలా లోపలికి చాలా పెద్దగా ఉంది. సో ఇదే నా ఎగ్జామ్ సెంటర్ అన్నమాట. ఇంకా ఎగ్జామ్ అయితే నైన్ థర్టీకి, బట్ నేనైతే ఎయిట్ ఓ క్లాక్కి వచ్చేసాను అనమాట. ఎందుకంటే వన్ అవర్ ఎర్లీగా ఉండాలనేసి. ఇంకా నా ఎగ్జామ్ అయితే లెవెన్ థర్టీకి అయిపోయింది. సో ఇది కలెక్టర్ ఆఫీస్ అన్నమాట వైజాగ్ది. సో చూసుకుంటూ వెళ్ళాను, అది కూడా కన్స్ట్రక్షన్ చాలా బాగుంది అనేసి అలా ఒక క్లిప్ తీసేసుకున్నాను. ఇంకా లెవెన్ థర్టీకి ఎగ్జామ్ అయిపోయింది కదా. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తిని ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా వన్ ఓ క్లాక్ వరకు అయితే మేము సింహాచలం వెళ్ళాం. ఇంకా సింహాచలం అయితే వైజాగ్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట.
Not only అంటే పర్సనల్ వెహికల్ లేకపోయినా కానీ ఆటోస్లో కానీ బస్లో కానీ ఈజీగా రావచ్చు. ఇంకా బస్ అయితే ఏంది మనకి సింహాచలం బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి గుట్టపైకి ఫ్రీ బస్సెస్, ఇంకా బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి దేవస్థానం ఆర్టీసీ బస్సెస్. ఇంకా టెంపుల్ అయితే రానే వచ్చేసింది. సో టెంపుల్ మొత్తం ఇట్లా కొండలు గుట్టల మధ్య గ్రీనరీతో ఉంటుంది. సో టెంపుల్ లోపలికి ఫోన్ అయితే అలో లేదు, ఇదంతా టెంపుల్ బయట అన్నమాట. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే ఇక్కడ నక్షత్ర వనం అని ఉంది. అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు అన్నట్టుగా అట్లా పెట్టారన్నమాట. దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. దర్శనం కావడానికి ఒక టూ అవర్స్ టైం పట్టింది అంతే. సో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం షాపింగ్ చూసాము అక్కడ, బట్ ఏం తీసేసుకోలేదు. కొన్ని షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా రిటర్న్లో వచ్చేవరకు పెద్దనాన్న లేరు. సో మేము మళ్ళీ దేవస్థానం బస్లో బస్ స్టాండ్లో వరకు రావడానికి బస్ అయితే ఎక్కేసాం. బస్ ఎక్కేసి బస్లో వచ్చామన్నమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. మాకు అదే రోజు నైట్ ఇంకా ట్రైన్ ఉండే అన్నమాట, వైజాగ్ టు వరంగల్ ట్రైన్. ఆ రోజు బుక్ చేసుకున్నాం. నైట్ టెన్ థర్టీకి ఉంది. సో పెద్దమ్మ పెద్దనాన్న మేమందరం కలిసి మమ్మల్ని రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయడానికైతే వస్తున్నారు. ఇంకా మా ట్రైన్ అయితే మేము వెళ్ళేసరికి రెడీగానే ఉంది, ఎందుకంటే వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో మమ్మల్ని ట్రైన్ ఎక్కించేశారు పెద్దమ్మ వాళ్ళు. ఎక్కించి ఇంకా ట్రైన్ కదిలేదాకా అక్కడ కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం అన్నమాట. సో ముచ్చట్లు పెట్టుకునేటప్పుడు ఇంకా పెద్దమ్మ వాళ్ళు అయితే సెండ్ ఆఫ్ ఇచ్చారు. సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు ఇంకా మా పెద్దమ్మ చెప్పిన మాట ఒకటే, ఏంటో మీరు కూడా వినండి.
Okay bye.
ఇంకా నేనైతే పెద్దమ్మ వాళ్ళకి గ్రేట్ గ్రాటిట్యూడ్ చెప్తాను. ఎందుకనంటే మాకు సిటీకి వెళ్ళడం కొత్త, ఫస్ట్ టైం వైజాగ్ వెళ్ళాం. సో వీళ్ళు లేకపోతే మాకు వైజాగ్ సిటీలో చాలా ఇబ్బంది అయ్యేది. సో వీళ్ళు ఉన్నారు కాబట్టి మంచిగా సపోర్టివ్గా ఇంకా ఎగ్జామ్ రాయడానికి అన్నిటికీ పెద్దనాన్న కానీ పెద్దమ్మ కానీ మంచిగా హెల్ప్ చేయడం కానీ మంచిగా రిసీవ్ చేయడం కానీ చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా thank you అంటే thank you very much పెద్దమ్మ పెద్దనాన్న. ఇంకా నాకేం పని, మంచిగా ట్రైన్ ఎక్కడంతోనే మంచిగా పడుకున్నా. వైజాగ్లో పడుకున్నానంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వరంగల్ స్టేషన్ వస్తుంది అనగా మమ్మీ లేపింది. అప్పుడు లేచి ట్రైన్ అయితే దిగి ఇంటికి బయలుదేరాం. అంతే ఈ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.